Mansoorabad division judges colony phase 1 పార్కులో ఉన్న చత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహానికి ఆయన జయంతి సందర్భంగా GHMC deputy floor leader corporator Koppula Narasimha Reddy పూలమాలలు వేసి కాలనీ వాసులతో కలిసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
Mansoorabad division judges colony phase 1 పార్క్లో ఉన్న చత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహానికి వారి జయంతి సందర్భంగా GHMC deputy floor leader corporator Koppula Narasimha Reddy పూలమాలలు వేసి కాలనీ వాసులతో కలిసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చత్రపతి శివాజీ మహారాజ్ మరాఠీ సామ్రాజ్య స్థాపకుడు, భారతమాత ముద్దుబిడ్డ, స్వధర్మ రాజ్య స్థాపన కోసం పోరాటం చేసిన ధీరుడు, యువతరానికి తరతరాలుగా పౌరుషాన్ని రగిలించే దిక్సూచి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో స్థానికులు బాలగోని అంజయ్య, భాస్కర్, దినేష్, భిక్షపతి, అశోక్, శివ, గాలయ్య, యాదయ్య, సంగమేష్, సంతోష్, ఊర్మిళ తదితరులు పాల్గొన్నారు.
महाराज की जय! भवानी जय! भवानी जय! शिवाजी! जय! भवानी! जय! शिवाजी! जय! भवानी! छत्रपति शिवाजी महाराज की बोलो।
जय भवानी! जय शिवाजी! जय भवानी महाराज की जय! छत्रपति शिवाजी महाराज की।